నమస్కారం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలోకి వెళ్దాం. అందులోనూ చాలా చాలా ముఖ్యమైన టాపిక్, అదే కాలాలు.
ఒక్క మాట, కేవలం ఒక్క మాట చాలు మొత్తం వాక్యం టైంలైన్నే మార్చేయడానికి. అదెలా సాధ్యం అంటే, ఒక పని జరిగిపోయిందా, జరుగుతోందా, లేక జరగబోతోందా అని ఒక పదం ఎలా చెప్పేస్తోంది? ఆ రహస్యం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
సరే, ఈ టాపిక్ను మనం ఓ 5 సింపుల్ స్టెప్స్లో చూద్దాం. బేసిక్స్ నుంచి మొదలుపెట్టి కొన్ని ఉదాహరణలతో మన నాలెడ్జ్ని టెస్ట్ చేసుకునే వరకు అన్నీ కవర్ చేద్దాం.
రైట్, ఇక మొదలు పెట్టేద్దాం. మన మొదటి సెక్షన్, కాలాలు, ఒక పరిచయం. ముందుగా అసలు ఈ కాలం అంటే ఏంటో బేసిక్స్ నుంచి అర్థం చేసుకుందాం. అప్పుడే మన ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది.
కాలం అంటే టెన్స్. సింపుల్గా చెప్పాలంటే ఒక పని ఏ టైంలో జరిగిందో చెప్పేదే కాలం. అంతే. ఒక యాక్షన్ ఎప్పుడు జరిగిందో చెప్పే ఫామ్ అన్నమాట. తెలుగులో ఇది చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ అండి. ముఖ్యంగా 3 రకాల కాలాలు ఉన్నాయి. అవేంటో నెక్స్ట్ చూద్దాం.
సరే, ఇప్పుడు ఆ 3 ప్రధాన కాలాలు ఏంటో ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం.
ఫస్ట్ భూతకాలం అంటే పాస్ట్ టెన్స్. పేర్లోనే ఉంది కదా, జరిగిపోయిన పనుల గురించి చెప్పడానికి దీన్ని వాడతాం.
ఉదాహరణకి రాముడు వెళ్ళాడు. ఇక్కడ వెళ్ళాడు అనే క్రియను చూడండి. ఆ వెళ్ళే పని అయిపోయింది, కంప్లీట్ అయిపోయిందని క్లియర్గా చెప్తుంది కదూ.
నెక్స్ట్ వర్తమాన కాలం అంటే ప్రెజెంట్ టెన్స్. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పనుల గురించి ఇది చెబుతుంది.
ఉదాహరణకు సీత చదువుతోంది. ఇక్కడ క్రియ చదువుతోంది అంటే ఆ చదివే పని ఇప్పుడే, ఈ క్షణంలోనే జరుగుతోంది అని అర్థం.
ఇక మూడోది, ఫైనల్గా భవిష్యత్ కాలం అంటే ఫ్యూచర్ టెన్స్. ఊహించొచ్చు కదా, జరగబోయే పనుల గురించి చెప్పడానికి దీన్ని వాడతాం.
దీనికి ఉదాహరణ రాముడు వెళ్తాడు. చూడండి, వెళ్తాడు అనే పదం ఆ పని ఇంకా జరగలేదు, ముందు ముందు ఎప్పుడో జరుగుతుందని క్లియర్గా చూపిస్తోంది.
సరే, ఇప్పటిదాకా కాలాల గురించి చూశాం. ఇప్పుడు దీనికి ఇంకో ఇంట్రెస్టింగ్ లేయర్ యాడ్ చేద్దాం. అదే లింగం అంటే జెండర్.
తెలుగులో ఇదొక స్పెషాలిటీ అని చెప్పొచ్చు. ఇక్కడ క్రియ అంటే వర్బ్ కేవలం టెన్స్ను బట్టే కాదు, ఆ పనిచేసే సబ్జెక్ట్ యొక్క జెండర్ను బట్టి కూడా మారిపోతుంది. ఇది చాలా ముఖ్యం.
ఓకే, ఈ టెన్స్, జెండర్ ఈ రెండు రూల్స్ కలిసి ఎలా పనిచేస్తాయో ఇప్పుడు ఒక టేబుల్లో పోల్చుద్దాం. అప్పుడు మనకి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
ఇప్పుడు ఈ టేబుల్ను ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ జెండర్ మారినప్పుడల్లా భూత, వర్తమాన, భవిష్యత్ కాలాల్లో క్రియ ఎలా మారుతోందో గమనించండి. పుంలింగం అంటే రాముడు ఉన్నప్పుడు వెళ్ళాడు, వెళుతున్నాడు, వెళ్తాడు అంటున్నాం. అదే స్త్రీలింగం సీత వచ్చినప్పుడు చదివింది, చదువుతోంది, చదువుతుందిగా మారింది. నపుంసకలింగం అంటే నీరు వంటి వాటికి కూడా పారింది, పారుతోంది, పారుతుంది అని రూపం మారుతుంది.
ఈ ప్యాటర్న్ అర్థం చేసుకుంటే చాలు, చాలా సులభం.
సరే, ఇప్పటిదాకా చాలా నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మన నాలెడ్జ్ని ఓసారి టెస్ట్ చేసుకునే టైం వచ్చింది. రెడీనా? కొన్ని ప్రశ్నలు చూద్దాం.
మొదటి ప్రశ్న. వాక్యం సీత చదువుతోంది. ఇందులో కాలమేంటి? ఆన్సర్ వర్తమానకాలం. సరిగ్గా చెప్పారు. చదువుతోందిలో ఆ తోంది అనే ఎండింగ్ ఉంది కదా, అదే ప్రెజెంట్ టెన్స్ని సూచిస్తుంది. ఓకే, ఇంకోటి చూద్దాం. వాక్యం అతడు పాట పాడాడు. ఇందులో కాలమేమిటి? ఆ పాడాడు అనే క్రియ మీద ఫోకస్ పెట్టండి. సమాధానం భూతకాలం. కరెక్ట్. పాడాడు అంటే ఆ పని జరిగిపోయింది, పాస్ట్ అన్నమాట.
సరే, లాస్ట్ క్వశ్చన్. వాక్యం నీరు పారుతుంది. ఇక్కడ పారుతుంది అనే క్రియ ఏ కాలాన్ని సూచిస్తోంది?
అంతే, భవిష్యత్కాలం. ఆ తుంది అనే ఎండింగ్ పని జరగబోతోంది అని చెబుతోంది. చాలా సింపుల్.
సో ఇప్పుడు ఈ రూల్స్ అన్నీ చూసాం కదా, మరి వీటిని ఉపయోగించి మన సొంత వాక్యాలు తయారు చేయగలమా? ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్యాటర్న్స్ అర్థం చేసుకుని ప్రాక్టీస్ చేస్తే తెలుగు వాక్య నిర్మాణం చాలా తేలికవుతుంది. ఈ అంశంపై ఇదొక మంచి అవగాహన ఇచ్చిందని ఆశిస్తున్నాను.